ఆత్మ చూడుమాయి ఆత్మభావంబు కంటే అధికంబునేది అనరాదు ఇలను. ఆత్మ చూడుమాయి ఆత్మభావంబు కంటే అధికంబునేది అనరాదు ఇలను. ఆత్మయే మునులు హరిహర విధాతలాత్మయే ఇంద్రుడమరాళిదై ఆత్మయే మర్త్యులర్కేందు దిక్కులాత్మయే జలధులఖిల ప్రపంచము ఆత్మ చూడుమా. ఏమనగరాని దెన్నంగనాత్మకామాది వర్గమేమింతలే నామంబు రూపున నరాగదెప్పుడే మరుగలేక ఇంపొందుతుంది ఆత్మజూడుమా. జననంబుగాదు ధన రంగనాశమును బొందదెప్పుడను 103 జనులకును చూడగనరాదు మాయలను చెందబోదు గణవచ్చు నెందు ఆత్మజూడుమా. దురితాంధ తరణి గురుమూర్తి సుమణి దురితాంధ తరణి గురుమూర్తి సుమణి వర కరుణ గన్న నరసింహదాస్ ఇరవైన తోవ పరిగెది చూడ పరమార్థమెల్ల నరుదైన భావ ఆత్మ చూడుమా. ఆత్మ చూడుమా. వాదంబులు వర్జించియు భేదంబులు మాని ఆత్మ భిన్నులు కాక వేద విచారకులైల వేదార్థము తెలియువారే వేత్తలు మనసా.
ఓ మనసా, గూఢంబులగు వేద శబ్దంబుల నిజార్థం వెరుంగక పెడయర్థంబులు చేసి భాషించు బేలల వచనంబులు చిల్క పలుకుల వంటి వనంబడు. ప్రజ్ఞానం బ్రహ్మమని ఋగ్వేదంబును, అహం బ్రహ్మాస్మి అని యజుర్వేదంబును, తత్వమసి అని సామవేదంబును, అయమాత్మా బ్రహ్మమని అధర్వణ వేదంబును ఘోషింపుచుండా నా యర్థంబు వివరింపజాలక మూఢులనేక విధంబుల భావింతురు. తత్వవేత్తలట్టి నిజార్థంబు గ్రహించి సమస్త భూతమూలంబగు ఆత్మయే పరబ్రహ్మమనియు, పరబ్రహ్మమే ఆత్మయనియు నిరంతరము సేవింతురు. అట్టివారలే జ్ఞానసిద్ధులై లోకంబున ప్రసిద్ధికెక్కిరి. కావున